ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన అనంతరం తొలిసారి సీఎం జగన్మోహన్ రెడ్డి కాసేపట్లో విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉన్న ఐప్యాక్ సంస్థ ఆఫీస్ను ఆయన సందర్శించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి వ్యూహకర్తగా వ్యవహరించిన ఐప్యాక్ సంస్థ ప్రతినిధులతో ఆయన ముచ్చటించనున్నారు. ఏపీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో వైసీపీ కోసం కృషి చేసిన బృందానికి ఆయన కృతజ్ఞతలు చెప్పనున్నారు. బృంద సభ్యులకు కొన్ని బహుమతులను కూడా అందజేయనున్నారని సమాచారం. మరికొద్దిసేపట్లో ఐప్యాక్ కార్యాలయానికి చేరుకుని దాదాపు ముప్పై నిమిషాల పాటు వారితో జగన్ మాట్లాడనున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో ఉన్నారు. సుదర్శన్,
ఐప్యాక్ వైసీపీ పార్టీకి ఉన్నటువంటి అనుబంధం ఈనాటిది కాదు. లాస్ట్ ఎన్నికల్లో అంత బంపర్ మెజారిటీ రావడానికి ఈ రోజు వైసీపీ పార్టీ ఇంత బలమైన పార్టీగా ఏపీలో ఉండడానికి ప్రధాన కారణం ఐపాకే. ఎందుకంటే వైసీపీ వేసే ప్రతి అడుగు, ప్రతి ఆలోచన ఐప్యాక్ నుంచి వచ్చిందే. అంతగా ఐప్యాక్ పైన జగన్మోహన్ రెడ్డి ఆధారపడ్డాడు. అయితే అలా ఆధారపడిన ప్రతి సందర్భంలో కూడా ఐప్యాక్ తన చిత్తశుద్ధిని, తన పనితనాన్ని నిరూపించుకుంటూనే వస్తూ ఉంది. అయితే ఈసారి ఎన్నికలు మాత్రం ఒక అగ్ని పరీక్ష లాగానే భావించాల్సి ఉంటది ఐప్యాక్ కానీ ఇటు జగన్మోహన్ రెడ్డికి కానీ. జరిగినటువంటి పోల్ మేనేజ్మెంట్ కు సంబంధించి రెండు రోజులుగా జగన్ వాళ్ళ పార్టీ శ్రేణులతో అన్ని రకాల రిపోర్ట్స్ తెప్పించుకొని తర్జన భర్జనలు పడిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళబోతున్నాడు. తన కోసం ఎలక్షన్స్ లో పనిచేసినటువంటి ఐప్యాక్ టీమ్ తో ఆయన ఒక హాఫ్ అన్ అవర్ ఇంటరాక్ట్ అవుతాడు. వాళ్ళ నుంచి అన్ని రకాల ఇన్పుట్స్ తీసుకున్న తర్వాత దానిపైన కొంత చర్చించి అలాగే పనిచేసినందుకు కృతజ్ఞతాభావంగా వాళ్లకు కొన్ని గిఫ్ట్లు కూడా ఇస్తాడనే సమాచారం నడుస్తుంది. అయితే పోలింగ్ జరిగిన మరుసటి రోజు మరుసటి రోజు మామూలుగా అయితే ఇది షెడ్యూల్లో ఉంది, వెళ్తాడు అనే ఒక ప్రచారం జరిగింది. అయితే పోలింగ్ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ లో చాలా వరకు నెగటివ్ ఫీడ్బ్యాక్ ఉండడం వల్లే ఆయన కొంత డిప్రెషన్ గురయ్యారు. అందుకు ఆ టైంలో సంబరాలు చేసుకోవడానికి కానీ వాళ్ళని కలిపి కలిసి గ్రీట్ చేయడానికి కానీ ఇష్టపడలేదు అంటూ కూడా సోషల్ మీడియాలో కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే వాటన్నిటికీ అడ్డుకట్టేస్తూ ఈ రోజు ఆయన ఐప్యాక్ ఆఫీస్ కు వెళ్ళబోతూ ఉన్నాడు. ఆ వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకోబోతున్నారు. అంటే వైసీపీ శ్రేణుల నుంచి, వైసీపీ హెడ్ ఆఫీస్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే అట్ ఎనీ కాస్ట్ నూట పదిహేడు సీట్లతో వన్ వన్ సెవెన్ సీట్లతో ఖచ్చితంగా మళ్ళీ వైసీపీనే అధికారంలోకి వస్తుంది అంటూ కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కూడా అనఫిషియల్ గా పార్టీ శ్రేణులందరికీ ఆయన చెప్పాడు. ఎవరు ఎక్కడ అధైర్యపడొద్దు, ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుంది అంటూ చెప్పాడు. అయితే ఈ రోజు మీటింగ్ లో ఐప్యాక్ ఎలాంటి ఇన్పుట్స్ జగన్మోహన్ రెడ్డికి ఇస్తుంది అన్న విషయము బయటకు వస్తే మాత్రం అది కొంత మరింత ఆసక్తిని, చర్చని కలిగించే అవకాశం ఉంది. లాస్ట్ టైం కూడా ఆయన ప్రశాంత్ కిషోర్ టీమ్ తో కలిసి సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. అప్పుడు జరిగినటువంటి ఇంటరాక్షన్ అంతా కూడా వీడియోలతో సహా బయటకు వచ్చింది. అయితే ఈసారి కూడా అలాంటి ఏర్పాటు ఉంటుందా, వాళ్ళతో మాట్లాడే వ్యవహారాలు కానీ వాళ్ళు చెప్పే ఫీడ్బ్యాక్ కానీ బయటకు వస్తుందా అన్నది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఆయన వెళ్ళి కలిసిన తర్వాత ఎలాంటి వాతావరణం ఉంటది అనేది చూడాలి. మొత్తానికైతే ఆయన ఐప్యాక్ టీమ్ ను కలవబోతున్నారు. వాళ్ళను అభినందించడంతో పాటు వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పి వాళ్ళకు కొన్ని చిన్నపాటి గిఫ్ట్లు కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున ఐప్యాక్ టీమ్ కు అందించబోతున్నారు.
Right, thank you Sudarshan, thanks for the details.